Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ palathalikalu ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. నేను చెప్పిన ఈ టిప్స్, ఈ జాగ్రత్తలు ఫాలో అవుతూ చేయండి. వంట రాని వాళ్ళు సైతం palathalikalu విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్లో చుక్క పాల వాడకుండా అచ్చంగా గోదావరి స్టైల్లో బెల్లం హారతిని అమ్మ అమ్మమ్మ చెప్పిన టిప్స్ తోటి పర్ఫెక్ట్గా ఎలా చేయాలో వీడియో చేశాను. అంతేకాదండి, టైం సేవ్ అయ్యేలాగా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో కుడుములు కూడా ఉంది. దీంతో పాటు వినాయక చవితి రెసిపీస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ అయితే ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే పాల తాలికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు నిండా పొడి బియ్యపిండి తీసుకుంటున్నా. పొడి బియ్యపిండి ప్లేస్లో మీరు కావాలి అనుకుంటే తడి బియ్యపిండిని కూడా తీసుకోవచ్చు. ఇలా ఏదైనా కప్పు కొలత పెట్టుకున్నారు అంటే మిగిలిన కొలతలు అనేవి వేసుకోవడం ఈజీ అవుతుంది. కాస్త దలసరిగా ఉండే ప్యాన్ తీసుకోండి. ఏ కప్తో బియ్యపిండి తీసుకుంటున్నారో అదే కప్ తోటి ఒకటిన్నర కప్పు దాకా నీళ్ళని వేసుకుంటున్నా. అదే తడిపిండి అయితే కనుక ఇంకొక పావు కప్పు అయితే తగ్గించండి. ఉప్పు అనేది కొంచెం తగ్గించే వేసుకోవాలి. పిండి చప్పదనం లేకుండా కొంచెం స్వీట్గా ఉండే రుచిగా ఉండడానికి రెండు స్పూన్ల దాకా ఇలా బెల్లం పౌడర్ కానీ షుగర్ కానీ వేసుకోండి. బెల్లం వేసేలైతే కనుక తురిమేసి బెల్లాన్ని వేసుకోండి. పిండి ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి, రుచిగా ఉండడానికి ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. వాటర్ని అయితే బాయిల్ అవనివ్వాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవడం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్న బియ్యపిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలపాలి. ఇలా కంటిన్యూషన్గా లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కలుపుతా కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, బియ్యపిండిలో ఈ వాటర్ అంతా బాగా కలిసిపోయింది. పిండి అంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఇలా కలుపుతా కుక్ చేసుకోండి. చూడండి, బియ్యపిండి వాటర్ అంతా చక్కగా పీల్చేసింది, ప్యాన్కి కూడా సపరేట్ అయింది. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడి మీదే మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. తాలికలు చేసేటప్పుడు పిండి మరీ పూర్తిగా చల్లారిపోకూడదు, ఇలా కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా సాఫ్ట్గా చేసేసుకోండి. నేను ఎప్పుడు తాలికలు చేసినా కూడా పిండిని ఇలా రౌండ్ బాల్స్లా చేస్తాను. ఇలా చేయడం వల్ల తాలికలు చేసుకోవడం ఈజీ అవుతుంది. తాలికలన్నీ కూడా ఒకటే సైజులో వస్తాయి.
చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ బాల్స్లా చేసేసుకోండి. తాలికలు చేసుకోవడానికి చపాతీ పీట తీసుకుని కొద్దిగా పొడి బియ్య పిండిని వేసుకోవాలి. మనం చేసుకున్న రౌండ్ బాల్ని ఇలా చేతితోటి ఈ విధంగా అన్నారు అంటే రోల్ చేస్తే తాలికల్లా రెడీ అవుతాయి. ఇలా రెడీ చేసుకున్న తాలికల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ తాలికల్లా చేసుకోవాలి. ఇది కాస్త టైం పడుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. మీరు ఏమాత్రం పొరపాటుగా జంతికల గొట్టంలో చేసినా మీ టైం అంతా వేస్టే కానీ మనకి తాలికలు తాలికలాగా అయితే రావు. చూస్తున్నారు కదా, ఇలా తాలికలు చేసి పక్కకు పెట్టేసేయండి. కొద్దిగా పిండిని అయితే పక్కన పెట్టండి. ఈ పిండి ఎందుకనేది మీకు వీడియో ఎండ్లో అయితే చెప్తాను. మనం ఏ కప్తో బియ్య పిండి తీసుకున్నామో అదే కప్ తోటి ఒక పావు కప్పు దాకా సగ్గుబియ్యం వేసుకోండి. పాల తాలికల్లో సగ్గుబియ్యం వేయడం వల్ల రుచి అయితే చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసేసుకుని సగ్గుబియ్యాన్ని అయితే ఒక్కసారి కడిగేసేయాలి. సగ్గుబియ్యం నానబెట్టే టైం ఉంటే కనుక నానబెట్టేసుకోండి. ఇలాగా వాటర్ స్ట్రెయిన్ చేసిన తర్వాత ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకుంటున్నారో అదే కప్ తోటి ఒకటిన్నర కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. టైం ఉంటే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోండి. టైం లేదు అనుకుంటే ఈజీ వేలో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం పైన కుక్కర్ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇంకొక ప్యాన్లోకి ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక హాఫ్ లీటర్ తీసుకోండి. మిల్క్ అనేది ఇలా బాగా చిక్కటి పాలను తీసుకుంటేనే పాల తాలికలు అనేవి బాగా రుచిగా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాలను పెట్టేసేయండి. ఇంకొక స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకోవాలి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలనైతే బాయిల్ చేసుకోండి. ఇలా ఒక పొంగు వస్తుంది చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకొక స్టవ్ మీద మనం కుక్కర్ కూడా పెట్టాం కదా, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, సగ్గుబియ్యం నానబెట్టకపోయినా ఇలా మనం ఒక విజిల్ రానిస్తే చక్కగా ఉడికిపోతుంది. టైం ఉన్న వాళ్ళు నానబెట్టుకోండి, నానబెట్టకపోయినా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. దేంట్లో అయితే పాలు కాస్తామో దాంట్లో ఒక హాఫ్ కప్ దాకా నీళ్ళని వేసుకోవాలి. వేసుకున్నాక గరిటెతో ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఈ పాలను స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనైతే బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ జాగ్రత్తగా ఫాలో అవ్వండి. పాలు చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం చేసి పెట్టుకున్న తాలికలు వేసుకోవాలి. వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, అన్ని తాలికలు ఒకేసారి అస్సలు వేయొద్దు. ఇలా కొన్ని తాలికలు మాత్రమే వేసుకోండి. ఒక పొంగు వచ్చాక ఇలా కొన్ని తాలికలు వేసుకొని మిగిలిన పక్కన పెట్టేసేయండి. అలానే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కొన్ని ముక్కలు వేసుకోవాలి. గరిటె కానీ ఏమీ పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో మళ్ళీ పాలను పొంగు రానివ్వాలి. చూడండి, సైడ్ పొంగుతుంది కదా, ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు మిగిలిన మరికొన్ని తాలికలను అయితే వేసుకోవాలి. ఇలా మూడు సార్లుగా వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకున్నా తాలికలు విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి.
మళ్ళీ మరికొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒకసారి షేక్ చేసేసండి. గరిటె పెట్టకుండా పాలను మళ్ళీ బాయిల్ అవనివ్వాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మిగిలిన తాలికలు అలానే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఇలా గరిటె పెట్టకుండా అవసరం అనుకుంటే ఇలా షేక్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఇలా మూడు పొంగులు వచ్చేంత వరకు తాలికలు వేసుకున్నారు అంటే చక్కగా విడిపోకుండా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలనైతే మరగనివ్వండి. ఇది మరిగేలోగా పక్కన పెట్టుకున్న బియ్య పిండిలో వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపేసేయండి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో ఇలాగా షేక్ చేస్తూ ఉండండి. ఈ విధంగా కొంచెం మరిగిన తర్వాత మనకి కలిపెట్టుకున్న బియ్య పిండిని వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి పాల తాలికలు అనేవి చిక్కగా వస్తాయి. అవసరం అనుకుంటే మాత్రమే గరిటెతో కలపండి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇంకొక స్టవ్ మీద ఇలాగా కొద్దిగా నెయ్యి వేసుకొని నేతిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ వేస్తున్నా. జీడిపప్పు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిస్మిస్ వేస్తే చక్కగా వేగిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా మనకి హారతి అనేది ఉడుకుతుంది. ఏ కప్తో అయితే మనం బియ్యపిండి తీసుకుంటామో అదే కప్ తోటి ఒకటిన్నర కప్ దాకా షుగర్ వేస్తున్నా. మీరు ఇంకా స్వీట్ తినలేతే రెండు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. షుగర్ కాకుండా బెల్లం వేసుకోవాలి అనుకుంటే బెల్లాన్ని ఇలా అరకప్పు నీళ్లు వేసేసి మరగనిచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. నేను డైరెక్ట్గా షుగరే కాబట్టి ఇలాగా డైరెక్ట్గా కలిపేస్తున్నా. బెల్లం అయితే స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. కొద్దిగా ఇలాచీ కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తాలికలు ఉడికినాయా లేదా చెక్ చేద్దాము. స్పూన్ తీసుకొని ఇలా మీరు బ్రేక్ చేశారు అంటే ఈజీగా బ్రేక్ అయిపోతే ఉడికిపోయినట్టు. చూస్తున్నారు కదా, తాలికలను కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకుని ఆ నెయ్యితో సహితంగా వేసేసి ఒకసారి ఇలా కలిపేసి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మరీ పూర్తిగా చిక్కబడేంత వరకు కూడా ఉంచుకోకూడదండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇది చల్లారిన తర్వాత మరి కాస్త థిక్నెస్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, పాల తాలికలు తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చిందా? ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ కొలతలు, ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా పాల తాలికల్ని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.